The promise is from Psalm 119 and verse 99.
కీర్తనలు 119:99 వచనంలో నుండి నేటి వాగ్దాన వచనం.
I have more insight than all my teachers,
నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానము కలదు,
for I meditate on your statutes.
నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను కనుక.
When we meditate on the testimonies, the works of God, then we get insight into everything and we are successful.
మనము దేవుని కార్యములను, దేవుని శాసనములను, సాక్ష్యములను ధ్యానము చేయిచూ ఉన్నప్పుడు మనము ఆ విధమైన ఆంతరంగిక దృష్టి పొందుకుని విజయవంతమవుతాం.
The queen of a country said about Daniel,
ఒక దేశానికి సంబంధించిన రాణి దానియేలు గురించి ఇలాగున చెప్పియున్నారు.
Daniel 5:11,
దానియేలు 5:11.
there is a man in your kingdom, O king, who has insight and intelligence and wisdom like that of the gods.
ఓ రాజా, నీ రాజ్యంలో ఒక మనుషుడున్నాడు, అతడు పరిశుద్ధ దేవతల ఆత్మ లేక జ్ఞానమును కలిగిన వాడు, ఆంతరంగిక దృష్టి కలిగిన వాడని చెప్తోంది.
That's what God wants to give you.
దేవుడు మీకు దీనిని ఇవ్వాలని కోరుచూ ఉన్నారు.
And this comes through the gifts of the Holy Spirit.
ఇది పరిశుద్ధాత్మ కృపా వరముల వలన వస్తోంది.
1 Corinthians 12 and verse 8.
మొదటి కొరింథీ పత్రిక 12 అధ్యాయం 8వ వచనం.
It's called as the gift of the word of wisdom.
దీనినే మనము జ్ఞానవాక్యము అని పిలుచుచూ ఉన్నాము.
Yes, as the Holy Spirit, the Spirit of Jesus comes into you,
అవును, పరిశుద్ధ ఆత్మ, యేసు ఆత్మ మీలోనికి వచ్చి ఉన్నప్పుడు
God's wisdom comes into you.
దేవుని జ్ఞానం మీలోనికి వస్తోంది.
And you're able to look at the problems and know why the problem and also know the solution for the problem.
అప్పుడు మీరు సమస్యలను చూడగానే ఈ సమస్య ఎందుచేత వచ్చి ఉన్నది, ఈ సమస్యకు పరిష్కారమేంటి తెలుసుకోగలుగుతారు.
When Jesus looked at a woman who came to take water from the well,
బావి యొద్ద నుంచి నీరు తీసుకుని వెళ్ళడానికి వచ్చి ఉన్న ఒక స్త్రీని యేసు చూచియున్నప్పుడు,
he said, You woman, you have lived with 5 husbands, but the one with whom you are living now is not your husband.
అమ్మా, నీకు 5 పెనిమిట్లు ఉన్నారు గాని ఇప్పుడు నీవు జీవిస్తున్నవాడు కూడా నీవాడు కాడు అని చెప్పారు.
She said, You are a prophet of God.
ఆమంటున్నారు, నీవు దేవుని ప్రవక్తవు.
Without me telling you or not even knowing who you are,
నేను మీకు చెప్పకుండానే, మీరెవరో నాకు తెలియకుండానే చెప్పేయగలుగుతున్నారు.
you are able to look into my life,
నీవు నా జీవితంలోనికి చూడగలుగుచూ ఉన్నావు.
the problems in my married life.
నా వివాహ జీవితంలో ఉన్న సమస్యలు చూడగలుగుతున్నావు.
Truly you are a prophet of God.
నిజముగా నీవు దేవుని ప్రవక్తవయ్యున్నావు.
And the Lord gave her Rivers of living water, life-giving blessing from God.
ప్రభువు దేవుని యొద్ద నుంచి ఆమె కొరకై జీవ జల నదులను, జీవమనుగ్రహించు ఆశీర్వాదములను ఇచ్చియున్నారు.
And when the wicked people were surrounding Jesus,
దుష్టులైన ప్రజలు యేసును ఆవరించి ఉన్న సందర్భంలో మత్తయి సువార్త 9వ అధ్యాయం 3-4 వచనాల్లో
Matthew 9:3 and 4, he could know their hearts and their evil intent.
ఆయన వారి హృదయములను వారి చెడు ఉద్దేశములను ఎరిగిన వానిగా ఉన్నారు.
And he could overcome their evil intent by the wisdom-filled answer from God.
వారి ఉద్దేశములను దేవుని యొద్ద నుంచి వచ్చి ఉన్న జ్ఞానము చేత నింపబడిన జవాబుల చేత ఆయన జయించి ఉన్నారు.
You can also overcome all the wicked people
మీరు కూడా దుష్టులైన ప్రజలందరినీ అధిగమించిన వారిగా ఉండవచ్చును.
through the insight and wisdom given by the Holy Spirit.
పరిశుద్ధాత్మను అనుగ్రహించు జ్ఞానము ద్వారా, ఆంతరంగిక దృష్టి ద్వారా.
2 Chronicles 1:10,
రెండవ దినవృత్తాంతముల గ్రంథము 1వ అధ్యాయము 10వ వచనములో సొలొమోను ప్రార్థన చేయుచున్నారు.
Solomon prays, Lord, give me wisdom and knowledge.
ప్రభువా, నాకు జ్ఞానమును తెలివిని అనుగ్రహించండి.
And God gave him wisdom, knowledge, and insight into everything.
దేవుడు అతనికి జ్ఞానమును, వివేకమును, తెలివిని, సమస్తమును అర్థం చేసుకునే అంతరంగిక దృష్టి ఇచ్చారు.
He could understand anything and everything.
ఆయన అన్నిటినీ దేనినైనను అర్థం చేసుకోగలుగుతున్నారు.
And riches, wealth, and honor came to him.
ఐశ్వర్యము, సంపద ఆయన యొద్దకు వచ్చియున్నవి.
God wants to give it to you.
దేవుడు దానిని మీకు అనుగ్రహించవలెనని కోరుచున్నారు.
Would you cry, Lord, fill me with thy Holy Spirit?
ప్రభువా, నన్ను మీ పరిశుద్ధాత్మ చేత నింపండి అని మీరు మొరపెడతారా?
I must have wisdom and prosper.
నేను జ్ఞానమును కలిగి ఉండి ఆ రీతిగా వర్ధిల్లతను పొందాలి.
I must help others by looking into their lives and bringing solution.
ఇతరుల జీవితాల్లోనికి చూచి వారి సమస్యలకు పరిష్కారాలు ఇవ్వడం ద్వారా వారికి దీవెనగా ఉండాలి.
I must have insight and wisdom to overcome the wicked people of the world.
లోకపరమైన దుష్ట ప్రజలకు సంబంధించిన దుష్టత్వమును అధిగమించడానికి కావలసిన అంతరంగిక దృష్టి నేను కలిగి ఉండాలి.
Now He will fill you.
ఇప్పుడు ఆయన మీ ముందు నింపుతారు.
Father, I pray this grace upon everybody who is praying with me.
తండ్రి, ఇట్టి కృప నాతో కలిసి ప్రార్థిస్తున్న ప్రతి వారి మీదకు రావలసినదిగా ప్రార్థన చేయిచున్నాను.
Today, let the spirit of wisdom through the Holy Spirit fill your people.
ఈ రోజునే పరిశుద్ధాత్మ ద్వారా దేవుని జ్ఞానము నీ ప్రజలను ఇప్పుడే నింపునుగాక.
Insight into everything, into everyone,
అన్నిటికీ అందరిలోనికి సంబంధించిన విశేష జ్ఞానమివ్వండి.
and have the wisdom to rule and have riches.
పరిపాలన చేయుటకును ఐశ్వర్యమును కలిగి ఉండుటకును తగిన జ్ఞానమును వీరికి మీరు అనుగ్రహించండి ప్రభువా.
Let them rise up to great heights.
వారు ఉన్నతమైన స్థాయికి లేవనెత్తబడాలి.
Bless this day.
ఈ రోజును దీవించండి.
Heal their body.
వారి దేహమును స్వస్థపరచండి.
Restore everything in their lives.
వారి జీవితంలో సమస్తమును పునరుద్ధరింపచేయండి.
Make them rejoice.
వారిని ఆనందింపచేయండి.
In Jesus' name.
యేసు నామములో.
Amen.
Amen.
Call the prayer tower, my friend, for any need.
నా స్నేహితులారా, ఏ అవసరమైనను సరే ప్రార్థనా గోపురమునకు కాల్ చేయండి.
We are here to pray with you.
మీ నిమిత్తం మీతో కలిసి ప్రార్థించడకే మేము ఇక్కడ ఉండి ఉన్నాం.
God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. మన గుంటూరులో యేసు పిలుచుచున్నాడు భాగస్థుల సమావేశము డిసెంబర్ నెల 6వ తేదీన శనివారం ఉదయకాలం 9 గంటలకు ఈ ప్రత్యేకమైన యేసు పిలుచుచున్నాడు భాగస్థుల సమావేశములో మన ప్రియ సహోదరులు డాక్టర్ పాల్ దినకరన్ గారు దేవుని వాక్యమును అందించి మీ కొరకు శక్తివంతముగా ప్రార్థించనున్నారు.
God knows you by name.
నిన్ను పేరు పెట్టి ఆయన ఎరుగును.
God knows you and your family by name.
నీ యొక్క కుటుంబాన్ని పేరు పెట్టి ఆయన ఎరిగి ఉన్నారు.
So rejoice.
కాబట్టి ఆనందించండి.
He will wipe away your tears surely.
నిశ్చయముగా ఆయన మీ కన్నీటిని తుడిచివేయనై ఉన్నారు.
And He will do miracles for your generations.
అలాగనే మీకు మీ తరతరములైనటువంటి వారికి అద్భుతాలు చేస్తూ ఉన్నారు.
నుంచి స్కిన్ ప్రాబ్లం, నాకు ఒళ్ళంతా దద్దుర్లు వచ్చి నన్ను ముట్టు, నన్ను స్వస్థపరచు, నన్ను బాగు చేయడానికి.
Even now, skin problems are being healed.
చర్మ వ్యాధులు కలిగిన వారు ఉన్నారు. ఇప్పుడే చర్మ వ్యాధి నుంచి స్వస్థత కలుగుతుంది.
And boils and growths are being healed.
గడ్డలు వాపులన్నీ కూడా స్వస్థత కలుగుతుంది మీకు.
Receive the touch of God.
ఇప్పుడే ప్రభు మిమ్మల్ని ముడుతున్న స్పర్శ, Allergy దురదలన్నీ విడిచిపోతూ
Allergies are leaving you right now.
ఈ రోజు అయ్యగారు ప్రార్థన చేస్తున్నప్పుడు తేలిక అనిపించింది. ఇవన్నీ స్వస్థ.
Completely healed.
పరిపూర్ణంగా స్వస్థత,
Her hand is totally healed. Totally healed.
పూర్తిగా పూర్తిగా బాగైపోయిందండి చర్మ వ్యాధి.
Thank you, Jesus.
ఈ కూటములో పాల్గొన్న ప్రతి ఒక్కరి కొరకు మన ప్రియ సహోదరులు డాక్టర్ పాల్ దినకరన్ గారు వ్యక్తిగతముగా ప్రార్థించనయ్యున్నారు. దయచేసి కుటుంబ సమేతముగా కలిసి రండి, ఈ కూటములో పాల్గొనండి మరియు దేవుని ఆశీర్వాదములను పొందండి. స్థలము Krupa Ministries campus, Nallapadu main road, Guntur 522004. ఇతర వివరముల కొరకై మీరు సంప్రదించవలసి ఉన్న మా ఫోన్ నంబర్లు 6380752204. మరచిపోకండి, డిసెంబర్ నెల 6వ తేదీన శనివారం ఉదయం 9 గంటలకు యేసు పిలుచుచున్నాడు భాగస్థుల సమావేశము.